వాళ్ళకు సపోర్ట్ చేసే వాళ్ళ ఓటర్ లిస్టు ఒక్కొక్కరి పేరు మీద పది పది పన్నెండు పన్నెండు ఓట్లు ఒక్క పోలింగ్ బూత్ లోనే ఉండడం మొన్న మనం చూడడం జరిగింది మరి ఎలక్షన్ కమిషన్ అనేది స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి సంస్థ అటువంటి సంస్థ కేంద్ర ప్రభుత్వం కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి ప్రభుత్వానికి అండగా నిలుపుతూ మరి ఇవన్నీ ఒకటో పాల్పడుతుందని రుజువులతో సహా మొన్న రాహుల్ గాంధీ గారు బయట పెట్టడం జరిగింది ఆ బయట పెట్టిన దానికి నిరాశ చూస్తున్నాం మేము మనమంతా చూస్తున్నాము ఒక ఒక మహిళ ఓటు ఒక వంద ఐదు సంవత్సరాలు ఒక్క ఒక్కరి ఓటే పన్నెండు పదమూడు సార్లు ఉండడం ఒక ఇంట్లో ఎనభై వంద ఓట్లు ఉండడం ఇలా ఎలక్షన్ కమిషన్ ఎన్నో ఒకటొకలు చేస్తుందని ఏదైతే రాహుల్ గాంధీ గారు ఆరోపించారో వారికి మద్దతుగా ఏఐసిసి ఇచ్చిన పిలుపు మేరకు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు సంగారెడ్డి పట్టణంలో కొవ్వత్ల ర్యాలీ ప్రదర్శన చేయడం జరిగింది ఈ ఓట్ల చోరి ఈ ఎలక్షన్ సిస్టమ్ ను మొత్తం కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వంలో ఫిలాప్స్ చేస్తుంది వాళ్ళకు అనుగుణంగా మార్చుకుంటుంది అని ఏదైతే మేము ఆరోపణలు చేస్తున్నామో దానికి కాంగ్రెస్ పార్టీ తరఫున సంగారెడ్డి పట్టణంలో ఈ రోజు కొవ్వత్తుల ప్రదర్శన చేయడం జరిగింది ఇక ముందు కూడా పార్టీ ఏ పోరాటం చేసినా కూడా ಈ ಡೆಕ್ರಸಿಡ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ತರ ಮುಂದರ್ಗಾರೆಡ್ ಜಿಲ್ಲಾ ಸಂಗಾರೆಡ್ಡಿ ಪಟ್ಟಣ ಮಾತಾರೆ ಅಲ್ಲೇ ಆಲ್ ಇಂಡಿಯಾ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ತೆಲಂಗಾಣ ಪ್ರದೇಶ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ಸಂಯುಕ್ತ ಆಧ್ವರ್ಯ ಪಿಪಿನೇಪು ಈ ರೋಜು ಸ್ಥಾನಿಕೆ ಪ್ರಮುಖ గట్టి చోడనే నిర్ణయానికి ఈ రోజు తెలియజేయడం జరిగింది దీని ముఖ్య ఉద్దేశం ఓటర్ అనే వాడు చాలా జాగ్రత్తగా వాడు వాడి వాళ్ళ యొక్క ఓటర్ సదీవ్ చేసుకుంటా అని చెప్పుకోడు కానీ ఈ భారతీయంలో ఈ మధ్య కాలంలో ఈ పది సంవత్సరాలలో ఓట్లు దొండ ఓట్లకు గురైతున్నాయి ఇన్నాక కూడా మరి రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో అన్ని ప్రశ్ని సమా సమావేశంలో ఎట్లా ఓట్లు చేరొచ్చినాయి వారి మీద సుప్రీంకోర్టు నిర్వహించుకుంటూ అరవై లక్షల ఓట్లు కర్ణాటకలో ఏ విధంగా జరిగింది మహారాష్ట్రలో ఏ విధంగా జరిగింది ప్రజలతో సహా అందరికీ ప్రయోజనం చేయడం జరిగింది దీని మీద దీని మీద మోడీ ప్రభుత్వం దుర్మార్మైన చేసుకుంటూ ఓట్లన్నీ చోటు చేసుకుంటూ అవతల విపక్షాల అందరిని అందరినీ వేరగొట్టుకుంటూ ఈ విధంగా ఓటు నాశనం చేయడం అనేది పద్ధతి కాదని నిరసనగా ఈ రోజు వాళ్ళ తీర్పు మేరకు నోటి పిలుపు మేరకు ఈ రోజు చేయడము కానీ ముప్పై రోజులు ఈ నిరసన వ్యక్తం చేయమని జరిగిన మా మా యొక్క తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ఆధ్వర్యం చేయమని చెప్పారు కాబట్టి మొదటి రోజు ఈ నిరసన కార్యక్రమం చేస్తున్నాము మన ఇట్టి కార్యక్రమంలో మా యొక్క నాయకుడు జగ్గారెడ్డి గారి సూచన ప్రకారము వారి నిర్దేశం ప్రకారం మా నాయకుడు జగ్గారెడ్డి సూచన ప్రకారము జిల్లా పార్టీ తరఫున టౌన్ తరఫున జార్జి మహర్ ఆధ్వర్యంలో ఈరోజు కౌన్సిలర్లు మాజీ కౌన్సిలర్లు సిడిఎస్ చైర్మన్ అలాగే అందరూ ప్రజా ప్రజల కార్యక్రమ కార్యకర్త ఈ యొక్క నిరసన కార్యక్రమం పిలవడం జరిగింది తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ ఇప్పుడు కొత్త అవతారలు ఐదు సెకండ్ లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతుల్లో సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే లైవ్ టీవీ అండ్ వాయిస్ సెర్చ్ ఆప్షన్స్ తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో